Vishnudas Srikanth గారు AB6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. AB6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to AB6 channel.
బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల నుండి బ్రాహ్మణులకు ఆర్థిక భారం తగ్గించేందుకు రాయితీలలో పలు కంపెనీలు, ఆర్గనైజేషన్లతో ఒప్పందం కుదుర్చుకుంది. దీని ద్వారా ఎందరో బ్రాహ్మణులు విద్య, వైద్యతో పాటు పలు సంస్థల ద్వారా రాయితీలు పొందుతున్నారు. బ్రాహ్మణుల ఆర్థికాభివృద్ధితో పాటు వారికి సహకరిస్తున్న పలు సంస్థలు అందిస్తున్న సేవలను కొనియాడుతూ ఆయా సంస్థల యాజమాన్యాలను గౌరవిస్తూ వేదిక ఆధ్వర్యంలో సన్మాన సత్కార్యం చేసింది. తెలుగు యూనివర్సిటీలోని ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమానికి రాయితీలు అందిస్తున్న సంస్థల యజమానులు, ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తిరుమల తిరుపతి దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ అర్చకులు వేణుగోపాల దీక్షితులు మాట్లాడుతూ పేద బ్రాహ్మణుడికి ఆర్థిక భారం తగ్గించడం అద్భుతమని, ఇది ఒక సామాజిక ఉద్యమమని కొనియాడారు. లోకా సమస్త సుఖినో భవంతు అని కోరుకునే బ్రాహ్మణుడి సుఖము సంతోషం కోరుకోవడం అభినందనీయమని, విద్యాపరంగా వైద్యపరంగా రాయితీలను అందించిన సంస్థల యాజమాన్యానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. వేదిక ఆధ్వర్యంలో అందిస్తున్న ఈ పథకాలను బ్రాహ్మణులందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. బ్రాహ్మణ సంక్షేమ వేదిక వ్యవస్థాపక కార్యదర్శి బాలా శ్రీనివాస్ మాట్లాడుతూ తమ సంస్థ ఇప్పటికీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 150 సంస్థలు రాయితీలతో ఒప్పంద పత్రాలు అందించాయని, వారందరినీ గౌరవించుకోవాల్సిన బాధ్యత తమదని, అందుకే ఈరోజు వేడుకలు నిర్వహించామని తెలిపారు. గౌరవ అతిథిగా పాల్గొన్న ఐఆర్ఎస్ కృష్ణ కౌండిన్య మాట్లాడుతూ ఎన్నో సంస్థలతో ఒప్పంద పత్రం పొందడం చాలా గొప్ప విషయమని, ఈ సౌకర్యాలను ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని అన్నారు. బిర్లా మందిర్ ప్రధాన అర్చకులు లక్ష్మీ నరసింహాచార్యులు మాట్లాడుతూ బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఏ కార్యక్రమం నిర్వహించినా అద్భుతంగా ఉంటుందని, ప్రతి కార్యక్రమంలో తాను అతిథిగా ఉండడం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ప్రముఖ సంఖ్యాశాస్త్ర నిపుణులు సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ, ప్రముఖ సినీ నటులు శ్రీ జెన్నీ, వేదిక ప్రధాన కార్యదర్శి మోహన్ కుమార్ గాంధీ, చొప్పకట్ల రాము, రవికుమార్, కిషన్ రావు, సండెల్ చంద్రశేఖర్, పావని శర్మ, అచ్యుతరామ శర్మ, గొల్లపల్లి ఫణికుమార్, శారద, ఫణిభూషణ్, రాఘవ, నేరెళ్ల మల్లికార్జునరావు, మల్లికార్జున శర్మ, రాజేశ్వరరావు, సురేష్, చోడవరపు శ్రీనివాస్, సిఎస్ఆర్ ఆంజనేయులు, సదాశివ శాస్త్రి తదితరులు పాల్గొన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఒప్పంద పత్రాలు అందించిన దాదాపు 65 సంస్థల యాజమాన్యానికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా సన్మాన సత్కార్యాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముందుగా శ్రీ గురు నృత్యాలయ అధినేత లక్ష్మీ సౌజన్య నేతృత్వంలో ఆమె శిష్య బృందం చేసిన కూచిపూడి నాట్యాలు అలరించాయి.
బ్రాహ్మణుల సంక్షేమం జై జై జై, ఇది పరశురామ గానం, ఓంకారం ఇది గాయత్రి మంత్రం, ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం, ఇది బ్రాహ్మణత్వం. భరతావని శోభిల్లిన బ్రాహ్మణ్యం, విశ్వవ్యాప్త భావహారం బ్రాహ్మణ్యం, చరిత్రలో ధరిత్రిలో వికసిత కుసుమం, బ్రాహ్మణుల శ్రేయస్సే భరత జాతి రక్షణ కవచం. మనం బాగుంటేనే భారత్ బాగుంటుంది, భారతదేశం ఉంటేనే ప్రపంచం ఉంటుంది. మిత్రులారా, మన పాత్ర అమూల్యం, అత్యంత కీలకం. దానికి సహకరిస్తున్న అందరూ డయాగ్నోస్టిక్ సెంటర్ హెడ్స్ అందరికీ కూడా మీ పవిత్ర పాదపద్మాలకు ఒకసారి చప్పట్లతో నమో నమః పునః పునః తెలియజేస్తున్నా.
రెండు తెలుగు రాష్ట్రాల్లో నుంచి అనేక సంస్థలు బ్రాహ్మణ సంక్షేమ వేదికకు ఈరోజు రాయితీలతోటి ఒప్పందాన్ని అందించి బ్రాహ్మణ శ్రేయస్సు కోరుకున్నటువంటి అనేక సంస్థలు, డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, అలాగే బజాజ్ ఎలక్ట్రానిక్స్ కానీ, Chaitanya group of educational institutions కానీ, అలాగే ఓయో గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, హోటల్స్ కానీ ఈ వేడుకలో పాల్గొని మా సత్కార్యాన్ని స్వీకరించడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా బ్రాహ్మణ సంక్షేమ వేదిక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది.
వేణుగోపాల్ దీక్షితులు గారు ఉన్నారు, లక్ష్మీ నరసింహాచార్యులు గారు ఉన్నారు. వాళ్ళు డైరెక్ట్గా మాధవ సేవ చేస్తుంటే ఇక్కడ కూర్చున్న పెద్దలందరూ ఎవరైతే రాయితీలు ఇచ్చారో హాస్పిటల్స్ ద్వారా, డయాగ్నోస్టిక్ సెంటర్స్ ద్వారా, క్లినిక్స్ ద్వారా వాళ్ళందరూ మానవ సేవ చేస్తున్నారు. ఇక్కడ కూర్చున్న వాళ్ళు స్వామివారికి డైరెక్ట్గా సేవ చేస్తూ ఉంటే అక్కడ కూర్చున్న వాళ్ళు మానవుడికి సేవ చేస్తున్నారు, మానవుడి ద్వారా మాధవుడికి సేవ చేస్తున్నారు. వీళ్ళందరికీ నమస్కారం.
బ్రాహ్మణ సోదరులకి, నా సోదరులకి, నా సోదరీమణులకి, నా కుటుంబానికి నేను చేసుకుంటూ ఆ పరిధిని కొంచెం విస్తృతం చేసి నాకున్న పరిధిలో నేను చిన్న చిన్న సేవలు చేసుకుంటున్నాను. దానికి కారణం మా అమ్మ. మా అమ్మ చెప్తూ ఉండేది చిన్నప్పుడు, ఆకలిగా ఉన్నవాడు ఇంటికి వచ్చాడు, నీలాంటి పోటిగాడు, వాడు పిసనారాడు, వాడికి ఏమీ పెట్టలేదు, కానీ ఎదురుగుండా ఉన్న ఇల్లు చూపించాడు, ఆ ఇంటికి వెళ్ళి నీకు భోజనం దొరుకుతుందని. ఆ ముష్టివాడు అక్కడికి వెళ్ళాడు, వాడికి భోజనం దొరికింది. ఈ పిసనారాడు చచ్చిపోయిన తర్వాత ఆకలి ఆకలిని ఏడుస్తుంటే యమధర్మరాజు వీడు చేసిన పుణ్యం ఏమిటని చిత్రగుప్తుని అడిగితే, ఆకలిగా ఉన్న వాడికి ఓ రోజుని వీడు ఇల్లు చూపించాడు, అందుకని చెప్పి అది వాడు ఒక్కటే పుణ్యం అంటే, వాడు యమధర్మరాజు నువ్వు చేసిన పుణ్యం నీ వేలు చూపించింది కాబట్టి ఆ వేలు చీక్కు నీ ఆకలి తగ్గుతుంది అన్నట్ట. ఇది మా అమ్మ నాకు చిన్నప్పుడు చెప్పింది. అందుకని భోజన టైంలో ఎవరు మా ఇంటికి వచ్చినా కాళ్ళు కడుక్కోండి అని నాకు తోచింది. మా ఇంట్లో ఉన్న పదార్థాలు చెప్పి నేను సంతృప్తి పడుతూ ఉంటాను.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.
ఈరోజు మీ అందరికీ తెలుసు, అన్నిటికన్నా వైద్య విద్య రెండు కూడా చాలా ఖర్చుతో కూడినది. సో నేను ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ నడుపుతున్నాను, సత్య డయాగ్నోస్టిక్ అని. సో నా వంతు సహాయం ఆల్రెడీ బాల శ్రీనివాస్ గారికి చెప్పాను. ఇంకా ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదిక పైన నా వంతు సహాయం ఎప్పుడు పేద బ్రాహ్మణులనే కాదు, మన కమ్యూనిటీకి ఎవరికైనా కానీ హెల్ప్ చేయడానికి ఎప్పుడు ముందుకుంటాను.
ప్రతి ఒక్క బ్రాహ్మణుడు తనకి ఏదైనా అవసరం వచ్చింది, కష్టం వచ్చింది అని అనుకోగానే మనసులో మెదిలేది బ్రాహ్మణ సంక్షేమ వేదిక. తన బంధువులో ఇంకెవరో ఇంకెవరో ఎవ్వరు వాళ్ళ మనసులో మెదలరు. బ్రాహ్మణ సంక్షేమ వేదికలో తను సభ్యత్వం తీసుకోగానే బ్రాహ్మణ సంక్షేమ వేదిక కుటుంబంలో ఒక సభ్యుడు అవుతారు బ్రాహ్మణుడు. కరోనా టైం నుంచి ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులే కానివ్వండి, మందులే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా కరోనాకి భయపడకుండా బ్రాహ్మణ సంక్షేమ వేదిక బ్రాహ్మణుడికి అండగా నిలిచింది. ఇక మీదట కూడా బ్రాహ్మణ సంక్షేమ వేదిక ప్రతి ఒక్క బ్రాహ్మణుడికి తోడుగా ఉంటుందని ఈ వేదిక ముఖంగా నేను తెలియపరుస్తున్నాను.
ఇక ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదిక అనేది ఇరు రాష్ట్రాలలో కూడా బ్రహ్మాండంగా పనిచేస్తూ ముందుకెళ్తుంది. బాల శ్రీనివాస్ గారు వారి కార్యవర్గము అంతా కూడా రాజకీయాలకే దూరము ఈ బ్రాహ్మణ సంక్షేమ వేదిక అనే ఉద్దేశంతో ఇరు రాష్ట్రాల బ్రాహ్మణులు కూడా ఐక్యంగా ఉండాలనే ఉద్దేశంతో వారు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు. కర్నూలు కూడా వాళ్ళు ఎన్నో సమావేశాలకు నేను ఇన్వైట్ చేస్తే సాధారణంగా వారు రావడం జరిగింది. అందరినీ కూడా సమావేశము జరిపిస్తూ రాయలసీమలో కూడా ఎన్నో వైద్యపరంగా హాస్పిటల్స్లో కూడా వారు రాయితీలు ఇప్పించడం జరిగింది. ముఖ్యంగా నేను కర్నూలులో దాదాపు ఒక 20 హాస్పిటల్స్తో కూడా టైఅప్ తీసుకొని చాలామందికి ఈ సేవా కార్యక్రమాన్ని వాళ్ళ స్ఫూర్తితోటి ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.
ఈ మధ్యనే ఒక 3 నెలల పరిచయం అయ్యాడు. అంతలో మా నిజామాబాద్కి వచ్చాడు. రావడంతోనే ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేశాడు. ఈరోజు వారికి వీరాభిమానులు మా నిజామాబాద్ ఉన్నారు. ఇటీవలే వైద్యంలో, విద్యలో రాయితీ కోసం అప్లికేషన్ పెట్టుకోమని చెప్తుంటే మన నిజామాబాద్లో 500 మంది వచ్చారండి. 500 అప్లికేషన్ వచ్చాయి కేవలం 2 రోజుల్లోనే. మేము చప్పట్లు కొట్టాలి. ఎందుకోసం అంటే అసలు ఊహించలే మేము. అందరికీ కూడా వివరంగా చెబుతూ జస్ట్ మన నిజామాబాద్లో ఉన్నటువంటి 9 హాస్పిటల్లో కార్పొరేట్ హాస్పిటల్ మనకు తక్కువ తక్కువ రాయితీల మీద మనకి వైద్య సేవలు చేస్తారని చెప్పడంతోనే ఇట్లా వరుసపడి వచ్చేస్తున్నారు. 2 రోజులు మనకి 500 అప్లికేషన్ వచ్చాయంటే నిజంగా ఎంత మహిమ అది.
కోటి ప్రత్యంగిర మహాయాగం. కుర్తాళం పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి 88వ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా 108 హోమగుండాలతో కోటి ప్రత్యంగిర మహాయాగం జనవరి 21 నుండి 28 వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత, విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి 10,000 మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి 9000371706, 9000371806.
ఒక బ్రాహ్మణుడు మాత్రమే తాను ఏ మంత్రం చేసినా ఏ తంత్రం చేసినా చివరికి సూర్య నమస్కారము సంధ్యావందనం చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్కటి కూడా లోకా సమస్తాః సుఖినో భవంతు అనేటటువంటి జాతి ఏదైనా ఉంది అంటే అది మన బ్రాహ్మణ జాతి అని చెప్పి నేను సగర్వంగా చెప్పుకుంటూ ఉంటాను. ప్రతినిత్యం కూడా మాకు నిత్య ఆరాధనలో జరిగేటువంటి హవనంలో కూడా చివరికి ఒక మంత్రం చెబుతాం, పురుష మంత్రము అని చెప్పి. ఆ పురుష మంత్రంతో సంపాదాజ్యాన్ని స్వీకరించి రాజా రాష్ట్రాభివృద్ధ్యర్థం అని చెప్పి స్వామివారికి సమర్పిస్తాం. అలాగా ఏ ధర్మంలో కూడా లేదు. కేవలము ఒక బ్రాహ్మణ ధర్మమైనటువంటి ఆగమ శాస్త్రాలు మాత్రమే ఆ రకంగా ఈ రాజ్యం అంటే ఈ దేశము సుభిక్షంగా ఉండాలి అని చెప్పి కోరుకునేటువంటి ఒక వ్యవస్థ ఉన్నటువంటిది మన బ్రాహ్మణుల్లో మాత్రమనే చెప్పాలి. ఇటువంటి బ్రాహ్మణ జాతి మరికొంతకాలంలో కనుమరుగైనప్పటికీ కూడా మనం ఆశ్చర్యపోవక్కర్లేదు. కారణము, నేను ప్రతిసారి కూడా ప్రతి ఒక్కరికి విసుగొచ్చినా కూడా పర్వాలేదని చెప్పి చెబుతూనే ఉంటాను. కేవలము మన ఆడపిల్లల్ని మనం సక్రమంగా పెంచకపోవడమే.
నేను ఇందాక చెప్పాను, ఇప్పుడు చెబుతాను, రేపు చెబుతాను, ఎప్పుడూ చెబుతాను నేను. దయచేసి మన ఆడపిల్లల్ని మగపిల్లల్ని సక్రమమైనటువంటి పద్ధతిలో అంతా కాకపోయినప్పటికీ కూడా కొంత వైదికత్వం పట్ల ఒక గౌరవాన్ని వాళ్ళు అలవరుచుకునేటువంటిగా ఆ నడవడిని మనము వారికి అందింప చేయాలి.
నిరుపేద బ్రాహ్మణికి వైద్య సహకారం అందించేటువంటి పెద్దలందరినీ కూడా సత్కరించేటువంటి ఒక విలక్షణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. వాళ్ళ వాళ్ళ రంగాల్లో గాంధీ గారు పరమోన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు. ఒక కిమ్స్ కానీ ఒక పేరుగా అన్ని పేర్లు. ఇవాళ శ్రీనివాస్ చేసినటువంటి గొప్ప ఔషధి యజ్ఞతుల్యమైన కార్యక్రమం ఏంటంటే, వాళ్ళ మొన్న ఈ మధ్యనే 30% 40% 8 లక్షలు అయితే 40% తగ్గించి కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళు ఒక్క రూపాయి తగ్గించరు. కానీ కేవలం బ్రాహ్మణ సంక్షేమ వేదిక లెటర్ హెడ్ మీద ఒక సంతకంతో సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ ఆ వేదిక ద్వారా ఇవాళ తగ్గించి ఆరోగ్యవంతులు చేసినటువంటి పెద్దలందరికీ కూడా సత్కారం చేయడం చాలా సంతోషంగా ఉంది.
ఆ గుడిలో రెండో తరం పూజారులు వాళ్ళు అనుకోకుండా ఒక వెపన్తో విజయవాడ బస్ స్టాండ్లో పోలీసుల ద్వారా ఒక క్రిమినల్ కేసులో బుక్ అవ్వటం జరిగింది. అతన్ని ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ స్టేషన్ నుంచి ఆ రాత్రికి రాత్రే వాళ్ళ ఇంటికి పంపించి తరువాత సబ్సీక్వెంట్గా హైకోర్టు ద్వారా అతనికి బెయిల్ తెప్పించి తన్ని ఈ రోజున ఎటువంటి కేసు అతన్ని ప్రూవ్ చేయకుండా మళ్ళీ గుళ్ళో కూర్చోబెట్టాను. అతని పేరు రవి దత్త. ఇట్లా నేను చేసుకుంటూనే వెళ్తున్నా నా వంతు సహాయంగా భగవంతుని కృపతో.